ఇప్పుడు కల్లూరు మండలం గోకారం పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా గుగులోత్ శ్రీనివాస్ ఉన్నారు. ఈయన గ్రామానికి ఎటువంటి హామీలు ఇస్తున్నారు ఆయన అనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అసలు మీరు సడన్ గా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటన్నా?
నేను గత ప్రభుత్వం ఏర్పడటానికి దయానంద్ గారికి సపోర్ట్గా తిరిగాను, చేశాను, కష్టపడ్డాను. అయినా సరే కొన్ని కొన్ని కారణాలు, ఇక్కడ జరుగుతున్న కమిటీ నిర్ణయాలు కానీ, నాతో పాటు కలిసి తిరిగిన వాళ్ళు కానీ స్వతహాగా వాళ్ళు కమిటీ ఏర్పాటు చేసుకోవటం, స్వతహాగా నిర్ణయాలు తీసుకోవటం, సరైన అర్హులు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రాకపోవటం, ఇదే ఇదే విషయాన్ని అర్హులైన వాళ్ళని నేను తీసుకుని ఎమ్మెల్యే మేడం గారి దగ్గర కలవటం జరిగింది. నాకు సరైన గుర్తింపు లేక, సరైన హోదా లేక నా విషయాన్ని పట్టించుకోలేదు. నేను కావాల్సి నాకు ఇల్లు అవసరమే, అయినా కూడా సరైన పేదోళ్ళకి ఇల్లు ఇప్పించాలనే ఉద్దేశంతో సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, మేడం దగ్గరికి వెళ్ళాను. అయినా కూడా నా నా బాధని వినే వినకుండా కమిటీ వాళ్ళదే తుది నిర్ణయం అనేసి ఫైనల్ చేసి నన్ను కించపరిచినట్టుగా అయింది. నా పోరాటం అంతా ఏంటంటే సరైన అర్హులు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రావాలి, పింఛన్ వాళ్ళకి పింఛన్ ఇప్పించాలి అనే ఉద్దేశంతో నేను ఇటు అధికార పార్టీ అయినా నేను కష్టపడి సపోర్ట్ చేసిన పార్టీ అయినా సరే నేను ఆ పార్టీని అట్లా వదిలేసి ఇండిపెండెంట్గా తిరగటం జరిగింది.
ఇప్పుడు మీరు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, మీరు ఏమనిపిస్తుంది? మీకు ఎలాంటి సపోర్ట్ దొరుకుతుంది ఇక్కడ?
ఈ ఊర్లో నేను అధికార పార్టీ ఉన్నా నేను చేసే అధికార పార్టీ కోసం చేసిన కష్టం ఏమిటో, కృషి ఏంటో ప్రజలకు తెలుసు. నేను ఎలా వెళ్తే, నేను ఏ ఏ మార్గం ద్వారా వెళ్తే ప్రజలకు ఉపయోగపడతాననేది ప్రజలకు తెలుసు. నా సపోర్ట్ అంతా పేదలు, నా ఊరు ప్రజలు, నా పంచాయతీ ప్రజలు. ఆ ఊరు అనేది లేదు, ఈ ఊరు ఇరు వర్గాలు, రెండు ఊర్లకు సంబంధించిన ఒకే ఊరు మాది, ఒకే పంచాయతీ. రామకృష్ణాపురం అయినా ఎర్రబంజర్ అయినా రెండు ఒకే పంచాయతీలు ఉన్నాయి. ఆ ఊర్లోకి సమన్వయం చేయాలి, మా ఊరికి సమన్వయం, ఇక్కడ ఈ ఊరికి కూడా సమన్వయాలు చేయాలని నా లక్ష్యానికి వాళ్ళు కూడా నాకు తోడుంటారనే ఉద్దేశంతోనే నేను ముందుకెళ్తున్నా.
అంటే ఏంటి సమస్యలన్నీ పెండింగ్ లో ఉండడానికి కారణం ఏంటి?
ఇక్కడ సరైన వాళ్ళు తీసుకున్న నిర్ణయం సరిగా లేదు. కమిటీ వాళ్ళు చేసుకున్న నిర్ణయం ఎలా ఉందంటే సరిగా లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదొచ్చినా వాళ్ళ వరకే, వాళ్ళ అన్న అన్నలకి తమ్ములకి వాళ్ళ సతహాగా ఉన్న వాళ్ళకే చూస్తున్నారు తప్ప ఇవాళ రోజు మనకి ఈ ఊర్లో ఉన్న రైతులు, కుటుంబ కుటుంబ వాళ్ళని కానీ ఓటర్లు కానీ మనకు సపోర్ట్ చేశారు. ఈ కార్య అసలు గ్రామ ప్రజలు లేకపోతే కార్యకర్త ఎక్కడి నుంచి వస్తాడు? ఈ కార్యకర్తలు లేకపోతే ఇందిరమ్మ కమిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కమిటీ వాళ్ళు, నేను ప్రభుత్వాన్ని వ్యతిరేకం ఏమీ కాదు, ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళకి వ్యతిరేకంగా నేనంటూ నా నా సపోర్ట్ ఏంటో చూపించి మేడం గారి దగ్గర నుంచి నా గ్రామానికి కావాల్సిన నిధులు, పనులు, ఇళ్ళు తీసుకొచ్చే ధైర్యం ఉంది.
ఎందుకంటే నేను వాళ్ళకి సపోర్ట్ చేశా, అది ఆ మేడం వాళ్ళకు కూడా తెలుసు.
మీరు పార్టీ మారటంలో అంటే మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మారారా లేదా నిజంగా ప్రజల కోసమే మారారా అంటే మీరు ఏం చెప్తారు?
నా వ్యక్తిగత ప్రజల ప్రయోజనాల కోసం అయితే అప్పుడు ఇల్లు ఇచ్చినప్పుడే నేను సార్ నాకు ఇల్లు అవసరం, నేను ఇల్లు అంటే నాకు రాసేసేవాళ్ళు. నేను తీసుకెళ్ళిన ఏదైనా పోరాటం చేసింది నా కోసం కాదు, ప్రజల కోసం. నన్ను నమ్మి సీను సీనుని నమ్ముకుని ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సీను ద్వారాగా మాకు ఇల్లు వస్తాయా లేకపోతే ఏమైనా పింఛన్లు వస్తాయా అని అనుకున్న ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశం. నేను రాజకీయ పరంగా లబ్ధి పొందాలంటే నాకు ఒక ఇల్లు రాపించుకోను, లేకపోతే నాకేదో రాపించుకొని మేడం గారి దగ్గర నుంచి నేను ఒక వర్క్ వర్క్ తీసుకొని చేపించుకునే సత్తా ఉంది. కాకపోతే ఊరు ప్రజల కోసమే.
ఇక్కడ మీకు పోటీగా ఉన్నటువంటి అధికార పార్టీలో అభ్యర్థిగా ఉన్నటువంటి నేత కూడా ఒక బలమైన నేతగానే చెప్తా ఉన్నారు. మనం గమనించిన దాన్ని బట్టి చూస్తే మీకు పోటీ కూడా బలంగా ఉండేట్లు ఉంది. ఆయన కంటే మీరు దేంట్లో మెరుగు అంటే మీరు ఏం చెప్తారు?
ఆ నాకు ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తికి అధికార పార్టీ బలం ఉండొచ్చు, నాకు ప్రజల బలం ఉంది, ప్రజల సపోర్ట్ ఉంది. నేను నా వెనకాల ప్రజలు ఉన్నారనే ధైర్యంతోనే ముందుకెళ్తున్నాను. ఆ ప్రజలకు నన్ను నమ్మి నాకు ఓటేసి నాకు ఒక హోదా కల్పించే ప్రజలకి కంపల్సరీగా నేను ఒక ఇంటికి ఒక తమ్ముడికి అన్నగా, ఒక చెల్లికి అన్నగా, ఒక తల్లిదండ్రులకు ఒక కొడుకుగా న్యాయం చేస్తాననే ధైర్యంతోనే ముందుకెళ్తాను.
మహిళలకు కావచ్చు, మీ గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు కావచ్చు, యువత కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ కోసం మీరు ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరు సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తారంటే ఏం చెప్తారు?
ప్రజెంట్ మా నాతో పాటు కానీ నా ఫ్రెండ్స్ కానీ ఉన్న వాళ్ళ దాంట్లో నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. మా దగ్గర ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తక్కువ. రామకృష్ణాపురంతో పోల్చుకుంటే మా ఊరికి ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తక్కువ. కాకపోతే ఆ ఊర్లో కూడా అన్ఎంప్లాయ్మెంట్ చాలా మంది తక్కువ నిరుద్యోగులు ఉన్నారు అక్కడ కూడా. అందరికీ వాళ్ళకి స్కిల్స్ తగ్గట్టు ఏ వృత్తిలో అయితే వాళ్ళు ముందుకు వెళ్తారనేది గుర్తించి వాళ్ళకైనా తగిన శిక్షణ ఇప్పించి వాళ్ళకి సరైన మార్గంలో స్వయం ఉపాధి చేకూర్చేలాగా చేయటం. అలాగే మనకు కొత్త పంచాయతీ ఆఫీస్ ఒకటి రెడీ రెడీ అవుతుంది. పాత పంచాయతీ ఆఫీస్ ఏమైనా ఉంటే పాత పంచాయతీ ఆఫీస్ని ఏమైనా ల్యాబ్కి కానీ ల్యాబ్కి కానీ లేకపోతే లైబ్రరీగా మార్చి కొంచెం వాళ్ళకి ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశం.
మీరు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నారు. మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, గ్రామ ప్రజల నుంచి ఎలాంటి మద్దతు లభిస్తుందంటే మీరు ఏం చెప్తారు?
టోటల్గా మద్దతు ఉందండి. బీఆర్ఎస్ కమిటీ నుంచి కానీ, మండల స్థాయి అధికారుల నుంచి కానీ, సండ్రా గారి దగ్గర నుంచి కానీ నాకు సపోర్ట్ చాలా ఉందండి. ఆ సపోర్ట్తో నేను ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఏర్పడి ఎన్నై నేను ఈ ప్రజలకు సేవ చేస్తానని అనుకుంటున్నాను.
అన్న, మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చారు. అప్పుడే ప్రజలకు ఏం చేయలేకపోయారు. మరి ఇప్పుడు ఎలాంటి భరోసా ప్రజలకు ఇస్తారు?
అదే గతంలో ఎమ్మెల్యే గారికి నేను సపోర్ట్ చేశానని కదా ఏదో చేద్దాం ప్రజలకు చేపిద్దామనే ఉద్దేశంతో వెళ్ళాను, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి పరిస్థితి ఏంటి, వాళ్ళ కమిటీ వాళ్ళు రాసుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు. నాకంటూ ఒక కమిటీలో నెంబర్ కానీ నాకు ఒక హోదా కానీ లేకపోవటం లే కదా, నా నా అభ్యర్థన ఏంటనేది వాళ్ళు స్వీకరించలేదు. అందుకనే నాకు ఒక హక్కు, ఒక హోదా అంటూ ఉంటే నేను ఎంతవరకైనా డిమాండ్ చేయవచ్చు అనే ఉద్దేశంతో సరైన న్యాయం చేయగలుగుతాననే ఉద్దేశంతో చేస్తున్నాను.
రాజకీయాల్లోకి వచ్చి ప్రజల్లోకి వెళ్తా సర్పంచ్గా బరిలో ఉన్నప్పుడు మీకంటూ ఒక ప్లానింగ్స్, ఒక ప్రణాళిక వేసుకునే ఉండి ఉంటారు. ప్రజల కోసం మీరు ఏం చేయాలి, ఒక సర్పంచ్ అయితే మీరు ఏం చేయాలనుకున్నారు, ఏమైనా అలాంటి ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. నేను ఎప్పటి నుంచో రాసుకున్నాను. ఈ ఊరికి ఈ సమస్యలుండి ఇలా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కొన్ని పాయింట్లు రాసుకోవడం జరిగింది.
ఓకే.
అవన్నీ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ ప్రభుత్వ పథకాలు అందరినీ అందరి సమక్షంలో పంచాయతీ ఆఫీసులో అందరి సమక్షంలో కూర్చొని ఎవరికి ఆ పథకాలు అర్హులైన వాళ్ళకి ఎలా అందిద్దామని ఒక సమావేశం గ్రామ సభలో ఏర్పాటు చేసి అందించుదామనుకుంటున్నాం. ఒకటి, గ్రామానికి వచ్చే నిధులు ఏమైనా ఉన్నా సరే దుర్వినియోగం కాకుండా గ్రామ అభివృద్ధికే ఖర్చు చేయాలనే ఒక పాయింట్ ఒకటి. విద్యార్థి విద్యార్థుల కోసం పాత పంచాయతీ ఆఫీసుని లైబ్రరీగా మారుద్దాం అనుకున్నానండి. అర్ధాంతరంగా చనిపోయిన కుటుంబానికి, పేద కుటుంబమైన ధనిక ధనిక కుటుంబమైన అర్ధాంతరంగా అంటే సడన్గా చనిపోయిన కుటుంబానికి ఆ రోజు ఐదు వేల రూపాయలు పంచాయతీ తరఫున వెళ్ళాలండి. అది ఒకటి. గ్రామంలో అన్ని అన్ని మతాలను గౌరవిస్తూ వారి వారి అంటే హిందువులకు శ్రీరామనవమి, సంక్రాంతి లాగా క్రిస్మస్, క్రిస్టియన్స్కు క్రిస్మస్, ఇంకోటి మసీదు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ఏమైనా సరే వాళ్ళకి పంచాయతీ తరఫున ఆ ఉత్సవంలో తోడ్పాటు కోసం ఎంతో అంత డబ్బును డబ్బును డబ్బు రూపంలో సహకారం అందిస్తానండి. అన్ని వర్గాల వారికి అంటే పండగలు పురస్కరించుకుని అయిపోయింది. పండగలు గ్రామంలో ఉన్న ఏమైనా పండగలు ఉన్నప్పుడు యువతి యువకులకు, ఏజ్డ్ పర్సన్కి క్రీడా ఏమైనా ముగ్గుల పోటీల్లాగా కానీ, బతుకమ్మ అప్పుడు ఏమైనా కార్యక్రమాలు ఏర్పాటు చేసి అలాంటి కార్యక్రమంలో ఏమైనా గిఫ్ట్ రూపంలో ఇచ్చి వాళ్ళని ఆనందపరుస్తూ, కష్ట అందరూ కష్టపడుతున్నారు, ఇలాంటి ఆచార వ్యవహారాలు మర్చిపోయారు కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం, ముగ్గుల పోటీలు, ఆటలతో ఏమైనా ఆటల పోటీలు, యువకులకు క్రికెట్ అలాంటి ఏమైనా టోర్నమెంట్ లాంటి ఏర్పాటు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చిన్న చిన్న పంచాయతీ ఆఫీసు నుంచి, పంచాయతీ తరపు నుంచి, నా తరపు నుంచి ఏమైనా గిఫ్ట్లు ఇప్పించ అందించడం, అలాంటి గ్రామంలో వార్డు నెంబర్లు ప్రతి వార్డు నెంబర్లను ఇంపార్టెంట్ ఇస్తానండి. ప్రతి వార్డు నెంబర్లు అన్ని కార్యక్రమంలో పాల్గొనాలా, రాజకీయం పరంగా కానీ ఊర్లకు వచ్చే నిధులు ఏంటి, అవి ఏ విధంగా వినియోగిస్తున్నారు, ఏమైనా దుర్వినియోగం అవుతున్నాయా లేదా అనేది ప్రతి వార్డు నెంబర్కి తెలియాలా. ప్రతి వార్డు నెంబర్ సమస్యలోనే అన్ని కార్యక్రమాలు చేయాలి. మన గ్రామాన్ని మన గ్రామంలో కొంతమంది పింఛన్ రాని వాళ్ళు ఉన్నారండి, ఇతంతులు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా పింఛన్ రాని వాళ్ళకు కూడా ఎక్కడ దాకా వెళ్ళాలి, ఎలా పింఛన్ వచ్చే మార్గం ఏంటి, ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఆ పింఛన్ వచ్చేటట్టు చేయటం. ఇలాంటిది ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా అర్హులైన వాళ్ళకి నాకు అవసరమని ఏరే వాళ్ళు, నేను రాజకీయంగా తిరిగాను, నా వార్డు నెంబర్ ఉన్నారు, నా కార్యకర్తలు ఉన్నారని కాదు, ఇందిరమ్మ ఇళ్లలో ప్రతి అర్హుడున్న ప్రతి పేదోడికి ఈ ఇల్లు కట్టించుకునే లక్ష్యంగా ప్రతి పేదోడికి ఇల్లు వచ్చేటట్టు చేయాలి. నా గుర్తు అండి ఫుట్బాల్ గుర్తు నాలుగో ప్లేస్ ఉంటుంది. మరో మరో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనేదో రాజకీయ లబ్ధి కోసం నేను ఈ రాజకీయంలో రాలేదు. నేను ఎందుకు వచ్చాను అనేది కూడా ప్రజలకు అందరికీ తెలుసు, రామకృష్ణాపురం ప్రజలకు తెలుసు, ఇక్కడ ఎర్రబంజర గ్రామ ప్రజలకు తెలుసు. నేను ఎందుకు చేస్తున్నాను, ఈయన దగ్గర ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా, ఎందుకు వచ్చాడనేది మీకు తెలుసు. ప్రతి పేదోడికి అలా నెరవే నెరవేరేలా, ప్రతి పేదోడికి సమస్య వస్తే నేను మున్ ముందుండేలా, ఎక్కడైనా ఆఫీస్ దగ్గరికి వెళ్తే నీకేంటి, నీ హోదా ఏంటి అని అడుగుతున్నారు. కాబట్టి నాకంటూ ఒక హోదా ఉంటే, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉంటే నేను ప్రతి పేదోడికి సమ్ ఏ సమస్య వచ్చినా నేను ఆ సమస్యను తీర్చే మార్గం కావాలంటే ఒక హోదా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ సర్పంచ్ పదవి కోసం నామినేషన్ వేశాను. అందుకనే మీ మీరందరూ నా సహాయ సహకారాలు అందిస్తారని, మీ ఓటు ద్వారా నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ.